అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కీలక నేత ప్రమాదం, అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక బీఆర్ఎస్ సంబంధించి మాజీ ముఖ్యంగా కీలక నేత అప్పుల బాధ తాలేక అంటే తాళలేక దిగాలు చెంది చివరి గుండెపోటుతో మాజీ సర్పంచ్ మృతి చెందిన ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకుందనమాట. కుటుంబ సభ్యుల కథనం మేరకు లింగాల మండలం కొత్త కుంటపల్లికి చెందిన సౌడమేని పర్వతాలు నలభై ఎనిమిది సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి ఒకటిన బీఆర్ఎస్ నుంచి సర్పంచ్గా ఎన్నికయ్యారు. రెండేళ్ల పాటు అభివృద్ధి పనులు చేశాక కాంగ్రెస్ హయాంలో బిల్లులు రాలేదన్నమాట. దీంతో ముప్పై లక్షల వరకు అప్పు చేశాడు. అప్పులు పెరుగుతుండడంతో నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిని కూడా అమ్మి అమ్మినా తీరలేదు. నిత్యం అప్పులు అంటే అప్పు ఇచ్చిన వారు ఇంటికి వచ్చి అడుగుతుండడంతో మనస్తాపంతో నాలుగు రోజుల క్రితం ఇంట్లో ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయారు. శనివారం ఇంటికి వచ్చి నిద్రపోతుండగా గుండెపోటు వచ్చి గమనించిన కుటుంబ సభ్యులు one zero eight ambulance Achampet దవాఖానకు తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు.